మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి, ముఖ్యాంశాలకు వచ్చేసరికి, నిన్న ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి పెద్దలు శ్రీపాదరావు గారు మంథని నియోజకవర్గానికి చెందిన నాయకులు నిన్న కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో కమాన్పూర్ మండల కాంగ్రెస్లోని ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు తరలిరావడం, కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి జయంతి ఉత్సవాలను జరపడం జరిగింది. దీనికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూడవచ్చును. కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏదైతే మండల పార్టీ అధ్యక్షుడు వైనాల రాజు ఆధ్వర్యంలో జరిగినటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున శ్రీపాదరావు గారి ఆశయాలను కొనసాగిస్తామని, శ్రీపాదరావు గారి ఆశయాలు కొనసాగించినాడే శ్రీపాదరావు గారికి ఘనమైన నివాళి అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూడవచ్చును. గురువాడు ఇకపోతే ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు, అదేవిధంగా ఒక గ్రాడ్యుయేట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి నేడు కౌంటింగ్ ప్రారంభం కానున్నది. దాదాపుగా దానికి సంబంధించి నేడే ఎమ్మెల్సీ కౌంటింగ్, రాత్రి వరకు టీచర్స్ ట్రెండ్స్ వచ్చే అవకాశం, 4వ తేదీ వరకు గ్రాడ్యుయేట్ ఫలితం, ఫస్ట్ డే బ్యాలెట్ పేపర్ల కట్టలకి అధిక సమయం, కౌంటింగ్ కోసం 25 టేబుళ్ల స్టాల్, ఒక గ్రాడ్యుయేట్ 2 టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు నేడు సోమవారం ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. ఫిబ్రవరి 27న పోలింగ్ జరగా కౌంటింగ్ కోసం ఎన్నికల సంఘం పూర్తి ఏర్పాట్లను చేసింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ సెగ్మెంట్ ఓట్ల లెక్కింపుకు నల్గొండలో, మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్స్ టీచర్స్ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు కోసం కరీంనగర్లో చేపట్టనున్నారు. ఓట్ల లెక్కింపునకు ముందు 7 గంటలకు వారు అభ్యర్థులు వారి ఏజెంట్ల సమక్షంలో అధికారులు స్ట్రాంగ్ రూమ్లను తెరవనున్నారు. ఇది నిన్నటి వరకు జరిగిన ఎన్నికల సంగ్రామానికి సంబంధించిన విషయం. ఇకపోతే ఆ ఎమ్మెల్యే కోటాకు సంబంధించి 5 ఎమ్మెల్సీలు ఖాళీ కానున్నాయి. దానికి సంబంధించి ఎమ్మెల్యే కోటా ఎన్నికకు నోటిఫికేషన్ నేటి నుంచి 10వ తేదీ వరకు నామినేషన్లు, 5 స్థానాలకు ఈ నెల 20న ఎన్నికలు ఇంకా ఖరారు కాని పార్టీల అభ్యర్థులు. ఇకపోతే ఎస్ఎల్బిసి టన్నెల్ను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి, ఎస్ఎల్బిసి టన్నెల్లకు సంబంధించి ఇక్కడుందా సమస్య మోదీ తోటి కాదు కిషన్ రెడ్డి తోటే. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు అనుమతులను సైంధవులు అడ్డుకుంటున్నారు. ఆయన మనసు నిండా కుళ్ళు కుతంత్రాలే ఉన్నవి. రాష్ట్ర అభివృద్ధి కోసం కిషన్ రెడ్డి ఇంటికి నేను 10 సార్లు వెళ్ళినా కానీ ఒక్కసారి కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సహకరించలే, కనీసం మోడీతో మాట్లాడతా అని చెప్పలేదు. తెలంగాణ ప్రజల మీద పాములా పగబట్టిండు చీకటి మిత్రుడు కేసీఆర్ దిగిపోయిండన్న బాధతోటి దుఃఖపడతా ఉన్నాడు. నాకన్నా చిన్నోడు సీఎం అయితే ఎందుకంత ఓర్వలేనితనం, కేంద్ర మంత్రి ఖట్టర్ వచ్చి సమీక్ష పెడితే కూడా నువ్వు గల్లీలో ఉండి కూడా, హైదరాబాద్ గల్లీలో ఉండి కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అటెండ్ కాలే. ఎస్ఎల్బిసి టన్నల్ ఘటనకు కేసీఆర్ కారణం. 10 ఏళ్ళు ఆ ప్రాజెక్టును పట్టించుకోలే పాపాల భైరవుడు. రోజా పెట్టిన ఒక్క పూట చేపల కూర కోసం తెలంగాణ నీటి వనరులను దోచిపెట్టిండు అని ఘాటుగా <coughs> విమర్శించిండు. బిడ్డా కిషన్ రెడ్డి, డొక్క చీల్చి డోలు కడతాం, మీ బెదిరింపులకు మేము భయపడే రకం కాదు. మీ పాలనపై కేసీఆర్ కిషన్ రెడ్డిలో, మా పాలనపై కేసీఆర్ కిషన్ రెడ్డిలో అసహనం, అసూయ. ఎస్ఎల్బిసి టన్నెల్ మరణాలకు బీఆర్ఎస్ఏ కారణం, అందుకే ఆయన ఏడాదికే దిగిపోమని ఆయన మాట్లాడుతున్నాడు. కేంద్రం నుంచి వచ్చిన తన వల్లేనని కిషన్ రెడ్డి గొప్పలు, రాకుంటే సీఎం వైఫల్యం అంటూ దుష్ప్రచారం. రాష్ట్రానికి నిధులు, ప్రాజెక్టులను అడ్డుకుంటుంది ఆయనే. వనపర్తి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్ఎల్బిసి టన్నెల్ కు సంబంధించిన ప్రమాద ఘటనకు సంబంధించి ఎస్ఎల్బిసి టన్నెల్లో అధికారులకు సూచనలు చేస్తా ఉన్నాడు. ఎస్ఎల్బిసి టన్నెల్లో రోబోల సహకారం తీసుకోవాలని, జీపీఆర్ గుర్తించిన ప్రదేశాల్లో ఏ అవశేషము లేదు, మిస్ అయిన వారిని కనిపెట్టేందుకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. రెస్క్యూ టీంలు ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఎస్ఎల్బిసి వద్ద మీడియా పాయింట్ వద్ద మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఎస్ఎల్బిసి టన్నెళ్లకు సడన్ గా నీటి దార ఏ విధంగా వచ్చింది, బురద మట్టి ఏ విధంగా ఎస్ఎల్బిసి టన్నెల్లో వివిధ ఫోర్స్ తోటి వెళ్ళడం జరిగిందని దానికి సంబంధించి geological survey, department of geological SLBC నీటి దారపై జియాలజికల్ సర్వే ఒక సర్వే చేసింది. నీటి ఊడ జాడపై ఆ శాఖ అధికారులు పరిశోధనలు చేశారు. ఏటీఆర్ అడవిలో 450 మీటర్ల లోతులో వాగు పొరలు గుర్తింపు, మల్లెల తీర్థం, మల్లె వాగు, ఉసురు వాగుల నుంచి ఎస్ఎల్బి వైపు నీటి ప్రవాహం, తద్వారా 450 మీటర్ల కిందల వాగు పొరలతోటి కలిసినటువంటి వాగు ఆ ఎస్ఎల్బిసి టన్నెల్ వైపు కృష్ణా నది వైపు పరుగులు పెట్టడం తోటి ఒక్కసారిగా ఊట ప్రవాహం పెరిగిపోయిందని ప్రాథమిక అంచనాకు వచ్చింది. ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదానికి నీటి దారులే కారణమని అనుమానిస్తున్న అధికారులు వాటి జాడను గుర్తించేందుకు టన్నెల్లో జరిగిన ప్రమాదంపై కొండ ఉపరితలంలో జియోలాజికల్ సర్వే నిర్వహించారు. నీటి జాడ కోసం అధికారులు ఆరా తీశారు. అమ్రాబాద్ అటవీ ప్రాంతంలోని 450 మీటర్ల లోతులో కుట్టిపెంట టేకుల వద్ద సర్వే నిర్వహించగా వాగు పొరలను గుర్తించినట్లు తెలిసింది. నీటి ప్రవాహం కాస్త మల్లెల తీరం, మల్లె ఉసురు వాగుల నుంచి ఎస్ఎల్బిసి వైపు ప్రయాణించి కృష్ణా నది వైపు పారుతున్నట్టుగా సమాచారం. దీన్ని జియోలాజికల్ అధికారులు ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. ఇకపోతే ఎప్పుడెప్పుడా తెలంగాణ అసెంబ్లీ సెషన్ ప్రారంభమవుతుందని ఆలోచన చేస్తా ఉన్నారు. మొన్న ఏదైతే మన్మోహన్ సింగ్ నివాళులర్పించి ఒక రోజుతోటే అసెంబ్లీని ముగించారు. దానికి సంబంధించి బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్నందున రెండో వారంలో బడ్జెట్ అసెంబ్లీని ప్రొరోగ్ చేస్తూ గవర్నర్ నోటిఫికేషన్, ఈ సెషన్ లోనే బీసీ బిల్లులు గవర్నర్ నోటిఫికేషన్ డిసెంబర్ 9న ప్రారంభమైనటువంటి సమావేశాలు మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించి బీసీ గణన, ఎస్సీ వర్గీకరణ అంశాలపై చర్చించేందుకు ప్రత్యేకంగా జరిగాయి. ఈ నేపథ్యంలో అసెంబ్లీని ప్రొరోగ్ చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి మార్చి రెండో వారంలో బడ్జెట్ కు నడిపే అవకాశం చూస్తా ఉన్నారు. ఇకపోతే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఏదైతే వరంగల్ మామునూరు క్యాంపుకు సంబంధించి 2.5 ఏళ్లలో పూర్తి చేస్తాం, గత ప్రభుత్వం భూమి ఇవ్వకపోవడం వల్ల ఆలస్యమైంది, త్వరలోనే భద్రాద్రిపై కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. మామూలులో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సహకరిస్తామని చెప్తా ఉన్నారు. ఇకపోతే భారతదేశ అఖిల భారత కాంగ్రెస్ లో జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు తనదైన శైలి ఏదైతే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పార్టీ ఇతర పెద్దలు కానీ నా ఫ్లెక్సీలు పెట్టడమో, లేకపోతే నా బ్యాగులు మోయడమో, లేకపోతే హోటల్ రూములు బుక్ చేయడమో, లేకపోతే ఫ్లైట్ టికెట్లు వేయడమో, ఇవి చేసిన వారెవ్వరూ కాంగ్రెస్ పార్టీకి నిబద్ధత కలిగిన కార్యకర్తలు కారు. ప్రజల్లో ఉండండి, ప్రజలకు మేలు చేయండి, కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని ప్రజల మధ్యకు తీసుకెళ్ళండి, కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే ఆయుపట్టు అని గట్టిగానే చెప్తా ఉన్నారు. Meenakshi at the rate of silent action, party తీరుపై సొంత నెట్వర్క్ తో ఆరా, రోజువారీ డెవలప్మెంట్లపై నివేదికలు, ఫ్రెండ్స్ మధ్యప్రదేశ్ సెటిలర్లతో విషయ విశ్లేషణ, ఎమ్మెల్సీ ప్రచారంపై సీరియస్, కేడర్ క్షేత్రస్థాయికి వెళ్లాలని ఆదేశం, పార్లమెంట్ సెగ్మెంట్లపై ఫోకస్, త్వరలో నియోజకవర్గాల వారిగా బేతలు, నేతల మధ్య ఉన్న సమన్వయంపై స్పెషల్ ఫోకస్, వర్గ పోరు వీడి పార్టీ బలోపేతానికి నిర్దేశం, పిసిసి చీఫ్ అధ్యక్షతన మీనాక్షి మీటింగ్స్, రేపు మెదక్ మల్కాజ్గిరి నేతలతో భేటీ. భారతదేశ చరిత్రలో మీనాక్షి నటరాజన్కు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కింది స్థాయి కార్యకర్తను గుర్తిస్తుందని, రాబోయే నామినేటెడ్ పదవుల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తకు లబ్ధి జరుగుతుందని తెలంగాణ రాష్ట్రం మొత్తం వారి నిర్ణయం కోసం వేచి చూస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఐఏఎస్ ఐపీఎస్ ల బదిలీలు, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ముగియగానే ఫీల్డ్ విజిట్ చేయని వారే సర్కార్ టార్గెట్. ఈ అంశంపై మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల అభిప్రాయాలు సేకరిస్తున్న సీఎంఓ, కలెక్టర్లు, ఎస్పీ, కమిషనర్ల స్పందనపై ఆరా, సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ద్వారా బదిలీలు. మధ్యప్రదేశ్ కు సంబంధించిన బీజేపీ మంత్రి ఏదైతే ఫిర్యాదులు ఇచ్చేవారిని బిచ్చాలుగా మాట్లాడిన వ్యవస్థ కనబడుతోంది. ప్రజలు యాచన మానుకోవాలి, ఇవ్వడం నేర్చుకుంటేనే జీవితంలో సంతోషం, సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వడం భిక్షాటనే, ఉచితాలపై మధ్యప్రదేశ్ మంత్రి ప్రహ్లాద్ చూడా, నిన్ను మంత్రిని నువ్వు మంత్రి కానీకి జనాలను అడుక్కుంటేనే మంత్రివేను. మధ్యప్రదేశ్లో బీజేపీ మంత్రిగా నువ్వు ఉన్నావంటే నువ్వు జనాలను ఓట్లు బిచ్చం అడుక్కుంటేనే, నువ్వు బిచ్చపోడు అయితేనే జనం నిన్ను అడుగుతా ఉన్నారు. నువ్వు బిచ్చమెత్తుకుంటేనే మంత్రివేను. మళ్ళీ నువ్వే వేరే మాట్లాడితే ఎట్లా?
కొత్తగూడెంలో కూడా ఎయిర్పోర్ట్ పెడతామంటున్నారు రామ్మోహన్ నాయుడు. ఇకపోతే ఏంది, మహారాష్ట్రలో మంత్రులను చంపేస్తారు. కేంద్ర మంత్రి బిడ్డకు కూడా మహారాష్ట్రలో పోకిరి బెడద ఉందట. మహారాష్ట్రలో పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో ఫెయిల్ అయింది. కేంద్ర మంత్రి కుమార్తెకు పోకిరీల వేధింపులు, పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసిన రక్షా ఖడ్సే. ఇక సాధారణ మహిళల పరిస్థితి ఏంటనే ఆందోళన. మహారాష్ట్రలో మహిళలపై నేరాలు పెరిగాయని ఫైర్. ఒక యువకుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. మహారాష్ట్రలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ఫడ్నవీస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫెయిల్ అయినట్టుగా తెలుస్తా ఉంది. ఆయకపోతే ఘనంగా శ్రీపాదరావు జయంతి, మాజీ స్పీకర్ కు ప్రముఖుల నివాళులు, పాల్గొన్న డిప్యూటీ సీఎం, సీఎం, మంత్రులు, స్పీకర్, మండలి చైర్మన్. కాంగ్రెస్ సిద్ధాంతాలు, గాంధీ వాదాన్ని ముందుకు తీసుకెళ్లిన నేత శ్రీపాదరావు గారని భట్టి విక్రమార్క గారంటే చివరి క్షణం వరకు ప్రజల సంక్షేమం కోసమే పరితపించారని స్పీకర్, అదేవిధంగా శాసన మండలి చైర్మన్ కూడా మాట్లాడడం జరిగింది. ఇకపోతే మీనాక్షి నటరాజన్ గురించి పూర్తి స్థాయిలో వచ్చినట్టుగా తెలుస్తుంది. నియోజకవర్గాల వారీగా భేటీలు, నేతల మధ్య సమన్వయంపై స్పెషల్ ఫోకస్, వర్గపోరును వదిలి పార్టీ బలోపేతానికి పనిచేసేలా ప్లాన్, టీపీసీసీ అధ్యక్షతన మీటింగ్. అదే విధంగా మొన్న ఈ మధ్యలో ఏదో 10 మంది కాపు నేతలు భేటీ అయినట్టుగా ఉంది. కాపు నేతల భేటీపై నటరాజన్ సీరియస్, ప్రతిపక్షాలతో ప్రభుత్వాన్ని తిట్టించడం ఏంటని ప్రశ్న. కాంగ్రెస్ పార్టీని తిట్టలేదని మీడియాకు విహెచ్ వివరణ, ఎవరినూ పార్టీని తిట్టలేదు. 300 కాపు నేతల భేటీకి కాంగ్రెస్ పార్టీ నేతల లీడర్లు విచ్చేశారని విహెచ్ తెలిపారు. ఈ భేటీలో ఏ ఒక్క నేత కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించలేదని చెప్తా ఉన్నారు. ఇకపోతే కాంగ్రెస్ ఐడియాలజీకి మాత్రమే పనిచేయాలని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు చెప్తా ఉన్నారు. పల్లెదారులకు హ్యామ్ కళ, రోడ్ల మరమ్మతులపై సర్కార్ ఫోకస్, ఆర్ఎంబీ అధికారుల ప్రతిపాదనలు, జిల్లాల వారీగా అధికారుల సమావేశాలు. రెండో వరుస రోడ్లకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. ప్రతి మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి కొత్తగా రెండు వరుసల రోడ్డు నిర్మించేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తా ఉంది. కాళేశ్వరానికి కాంగ్రెస్ శనీశ్వరం. అరే నాయన, 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడితోటి మీరు శనీశ్వరం చేసిర్రా నాయన. మంత్రిని ప్రజల త్యాగాలతోటి నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పునాదుల మధ్యనే కూలిపోయిందిరా నాయన టిల్లు. నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా కానీ. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number 6304737501. Thank you, thank you, thank you.